తెలంగాణలో రైతు భరోసాకు రాష్ట్ర ప్రభుత్వం రామ్ రామ్ చెప్పిందా? రుణమాఫీ దారిలోనే రైతు భరోసా కూడా నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తుందా రాష్ట్ర ప్రభుత్వం అంటే మరి అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. మరి జనవరి ఇరవై ఆరవ తారీఖు నాడు ప్రారంభించినటువంటి పథకము ఇప్పటికీ మార్చి ఎనిమిది తారీఖు వచ్చినా కూడా ముందుకు కొనసాగడం లేదు. మరి మార్చి ముప్పై ఒకటిలోగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లలో రైతు భరోసా అందిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము మరి ఎందుకు ఇంకా రెండు ఎకరాల కాన్నే ఈ యొక్క రైతు భరోసా పథకం ఆగిపోయింది? కొన్ని లక్షల ఎకరాల భూమిని బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగింది. అందులో కొన్ని సాగు యోగ్యమైనటువంటి భూములను కూడా బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు రైతు భరోసా వస్తుందా రాదా అనేటువంటి పూర్తి విషయాల గురించి అయితే మనం ఒక్కసారి ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా కింద ఎకరాకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్న విషయం మనందరికీ తెలిసిందే. జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఆదివారం రోజు అయిందని చెప్పేసి తెల్లారి మనకైతే ఇరవై ఏడు నాడైతే అందరి అకౌంట్లలో డబ్బులు జమ అవుతాయని చెప్పేసి మళ్ళీ మండలానికి ఒక గ్రామాన్ని ఎన్నిక చేసుకొని ఆ గ్రామాల్లోనే వేయడం జరిగింది. ఆ తర్వాతకి కొన్ని రోజులకు వారం తర్వాతకి మళ్ళీ ఎకరం నుంచి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేసి ఎకరం రెండు ఎకరాలు ఆ పైన మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకి వేస్తామన్నారు. మరి రెండు ఎకరాల కానే ఈ యొక్క రైతు భరోసా ఆగిపోవడం జరిగింది. రెండు ఎకరాలు కాదు, ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఎకరం ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంతమందికి అయితే రైతు భరోసా పడలేదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా కొంత ఏదైతే సాగు యోగ్యంగా భూమి ఉంటుందో దాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టడం జరిగింది. అది బాగానే ఉంది. అయితే కొంత సాగు యోగ్యమైనటువంటి భూమి కూడా బ్లాక్ లిస్టులోకి వెళ్ళిందని చెప్పేసి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఆ బ్లాక్ లిస్టులో నుంచి తీసినటువంటి వారికి ఎప్పుడు అమౌంట్ అకౌంట్లో జమ అవుతుంది? అదేవిధంగా ఇప్పటికే ఇంకా మూడు ఎకరాల కాన్నే ఆగినటువంటి మూడు ఎకరాల రెండు ఎకరాల కాన్నే ఆగినటువంటి ఈ యొక్క రైతు భరోసా మరి ఎప్పుడు ముందుకెళ్తుంది? మరి మార్చి ముప్పై ఒకటిలోగా టోటల్గా అందరికీ అర్హులైనటువంటి వాళ్ళకైతే రైతు భరోసా అకౌంట్లో జమ అవుతుందని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఇప్పటికీ ఈ ఏది మార్చి ఎనిమిది తారీఖు వచ్చినా కూడా ఇంకా కూడా రైతు భరోసాలో కదలిక లేకపోవడం దాని వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి అని చెప్పేసి తెలంగాణ రైతాంగం ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క రైతు భరోసా మరియు ఈ రుణమాఫీ తువలోనే కొనసాగుతుందా? మరి సగం సగమే అవుతుందా? నాలుగు విడతలు రుణమాఫీ చేసినా కూడా ఇంకా కూడా కొంతమందికి రుణమాఫీ కాక ఇప్పటికీ రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇంకా దరిదాపుగా లక్ష యాభై వేల నుంచి వెళ్ళి రెండు లక్షల మంది ఇంకా రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారు. మరి అదేవిధంగా ఇప్పుడు రైతు భరోసా కూడా కేవలం రెండు ఎకరాల కాడనే అయిపోయిందంటే మరి మిగతా వాళ్ళందరికీ వస్తుందా రాదా అనేటువంటి ఒక డౌట్ అయితే తెలంగాణ అన్నదాతల్లో కొనసాగుతుంది. మరి నిన్న జరిగినటువంటి సమావేశంలోనైతే భట్టి విక్రమార్క గారు చెప్పడం ఏంటంటే మూడు ఎకరాల ఆ, వరకు మూడు ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా వెంటనే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకైతే త్వరలో రైతు భరోసా అకౌంట్లో జమ అవుతుందని చెప్పేసి చెప్పడంతో కొంత ఆశాజనకంగానైతే అనిపించింది. ఎందుకనంటే మరి కొంచెం కదలిక ఏమైనా మొదలయ్యిందా అనేటువంటిది అయితే అనిపించింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా కూడా ఈ యొక్క హామీల వరకే పరిమితం కాకుండా ఖచ్చితంగా కింది స్థాయి వరకు ఇంప్లిమెంటేషన్ జరిగే విధంగా ఆ ఇది చర్యలు తీసుకోవాలని చెప్పేసి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఇక- ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా మనం చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే మొదటగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.